ఇది దోశ పిండి. ఇది మునగాకు ఎండబెట్టి పొడి చేసిన. ఇది ఇందులో దోశ పిండిలో కలిపి దోశ వేస్తాను. మునగాకు రోజు దొరకదు కదా పచ్చిది కావాలంటే, అందుకని ఎండబెట్టి పెట్టుకొని ఇడ్లీ పిండిలో దోశ పిండిలో కలుపుకొని చేసుకొని తింటాం. కంటి చూపు మంచిగా ఉంటుంది మునగాకు తింటే. కళ్ళకు సంబంధించి ప్రతిదానికి మంచిది. ఇలా ఉంది కలిపితే. టేస్ట్ అయితే ఏం మారదు, మామూలు దోశ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దోశ అయిపోయింది. పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ మామూలు దోశ ఎలా తింటామో అలాగే మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి.